అందరం కలిసి అభివృద్ది సాధిద్దామని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. నెల్లూరు రూరల్ పరిధిలోని 23వ డివిజన్ కార్పొరేటర్ దుద్దుగుంట శ్రీనివాసులు, మాజీ కార్పొరేటర్ పాతపాటి పుల్లారావు ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వారికి కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ స్థానిక నాయకులు వ్యతిరేకించే వారిని పార్టీలో చేర్చుకోమని స్పష్టం చేశారు. వైసీపీ నుంచి వచ్చిన వారిని గౌరవంగా చూసుకుంటామన్నారు. గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు 26 డివిజన్ల కార్పొరేటర్లు, 18 గ్రామాల సర్పంచులు, 12 గ్రామాల ఎంపీటీసీలు, ఒక జడ్పీటీసీ గెలిచామన్నారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా అన్ని చోట్ల గెలిచి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు కానుకగా ఇవ్వాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం 23వ డివిజన్, ఆ డివిజన్ కార్పొరేటర్ ఒరిస్సా శ్రీనివాసరెడ్డి, మాజీ కార్పొరేటర్ పుల్లారెడ్డి, అదేవిధంగా ఆ డివిజన్లో ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు దాదాపు 90% మంది ఈనాడు తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది. వారందరినీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా స్వాగతిస్తూ, వాస్తవం చెప్పాలంటే వీళ్ళందరితో వ్యక్తిగతంగా అనేక సంవత్సరాలుగా నాకు బంధం, అనుబంధం అంతా కూడా ఉంది. రాజకీయ భేదాభిప్రాయాల్లో భాగంగా ఎన్నికల వేళ వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేశారు. నేను తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నెల్లూరు రూరల్ నుంచి పోటీ చేయడం జరిగింది. ఈరోజు ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో అన్ని రకాల పరిస్థితులు అందరికీ తెలిసిన పరిస్థితే. రాష్ట్రం అంతా కూడా ఎక్కడికక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ సభ్యుల, జిల్లా పరిషత్ చైర్మన్ల, మేయర్ల, మున్సిపల్ చైర్మన్ల, కార్పొరేటర్ల, కౌన్సిలర్ల, సర్పంచ్ల, ఎంపీటీసీల, మండల అధ్యక్షుల, జడ్పీటీసీల తేడా లేకుండా అందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరేదానికి ముందుకు వస్తూ ఉన్నారు. అందులో భాగంగా వారందరినీ కూడా మనస్ఫూర్తిగా పార్టీలోకి స్వాగతిస్తూ ఉన్నా. అదేవిధంగా ఈ సందర్భంగా చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నా, ఎన్నికల వేళ నా కోసం, తెలుగుదేశం పార్టీ కోసం లేదా జనసేన బీజేపీ కోసం, ఆ యొక్క కూటమి కోసం కష్టం చేసిన నాయకులు, కార్యకర్తలు కూడా ఆ డివిజన్లో దండిగా ఉన్నారు. వాళ్ళ యొక్క గౌరవాన్ని ఎక్కడా తగ్గనివ్వనని, వారి యొక్క ప్రయోజనాలను కాపాడుతానని, వారితో పాటు నన్ను నమ్మి ఈనాడు తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల పట్ల కూడా అందరి పట్ల గౌరవంగా, వారి గౌరవం తగ్గకుండా, పాత కొత్త తేడా లేకుండా అందరూ కలిసికట్టుగా ఏకతాటి మీద తీసుకుని, ముఖ్యంగా 23వ డివిజన్ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోనే ఎక్కువ సమస్యలున్న ప్రాంతం. రూరల్ నియోజకవర్గంలో 26 డివిజన్లుంటే ఓ 6 డివిజన్లలో ఎక్కువ సమస్యలు ఉన్నాయి. పెద్ద డివిజన్లు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయాల్సిన పరిస్థితి ఉంది. అక్కడ ఇంతకుముందు ఉన్నటువంటి పరిస్థితి.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా NXT digital satellite signals తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు DCN news channel మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, Adityanagar, Nellore.